ఈరోజు ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు స్కూల్ బస్సుల పేరుతోటి విచ్చలవిడిగా అటు విద్యార్థులను, అటు తల్లిదండ్రుల్ని, అదేవిధంగా అది జిల్లా అధిక యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా మభ్యపెడుతూ ఫిట్నెస్ ఖమ్మం ఆర్టీఓ రూల్స్ బ్రేక్ చేస్తూ మరి నడుపుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దానికి దానికి నిదర్శనమే నిన్న కాకతీయ స్కూల్ బస్సు యాక్సిడెంట్ అయింది. దాంట్లో ముప్పై మంది విద్యార్థులు ఉంటే సుమారు నలుగురికి విద్యార్థులకి తీవ్ర గాయాలనే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనిపై ఆర్టీఓ గారు కనీసం స్పందించి అక్కడికి వెళ్ళి విజిట్ చేసిన పరిస్థితి కనిపించట్లేదు. ఇదేంటని చెప్పేసి పీడిఎస్యూగా ఖమ్మం జిల్లా ఇటువంటి విద్యా సంస్థలు నడుపుతున్నారు, ప్రైవేట్ స్కూల్ బస్సులు ఇట్లా నడుస్తున్నాయి, పర్మిషన్స్ లేవు, ఫిట్నెస్ లేదు, నిన్న జరిగినటువంటి యాక్సిడెంట్ కారణం ఫిట్నెస్ లేకపోవడమే అని చెప్పేసి పీడిఎస్యూగా పీవీగా తెలియజేయడానికి ఇక్కడ అధికారి దగ్గరికి వస్తే కనీసం మేడం గారు స్పందించాలని పరిస్థితి కనిపిస్తుంది. గంటలు గంటలు తరబడి నిలబెడుతున్నారు కానీ కనీసం ఈ సమస్య ఏంటో తెలుసుకునే పరిస్థితి లేదు. ఇదేంటి మేడం అని చెప్పేసి అంటే మేము మేము పట్టించుకోమని చెప్పేసి వ్యవహరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాన్ని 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 దానికి నిదర్శనం ఈరోజు పీడిఎస్యూ పీవీఎల్గా ఇక్కడ డిటిఓ ఆఫీస్లో ఛాంబర్లో ధర్నా చేయడం జరుగుతూ ఉంది. తక్షణమే జిల్లా కలెక్టర్ గౌతమ్ సారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రులు కానీ అందరూ స్పందించి ఎవరైతే దీని కారకులు అయితే ఎవరైతే ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి జిల్లా అధికారులు అయినటువంటి ట్రాన్స్పోర్ట్ అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఫిట్నెస్ లేని బస్సులు అయితే ఉన్నాయో తక్షణమే వాటిని రద్దు చేసి యాజమాన్యంపై క్రిమినల్ కేసులు పెట్టాలని, నిన్న యాక్సిడెంట్ జరిగినటువంటి విద్యార్థులకి మెరుగైన వైద్యం అందించాల్సిన బాధ్యత స్కూల్ యాజమాన్యంపై ఉన్నది కాబట్టి ఆ విధమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమానికైనా కూడా వెనకాడబోని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. నా పేరు వెంకటేష్, పీడిఎస్ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి.
ఖమ్మం జిల్లాలో నిన్న ప్రైవేట్ స్కూల్ బస్సు యాక్సిడెంట్ అయ్యి చిన్నారులకు గాయం జరిగినా కానీ ఆర్టీఓ అధికారులు స్పందించలేదు. ఆర్టీఓ అధికారులకు ప్రగతిశీల యువజన సంఘంగా, ప్రగతిశీల ప్రజాస్వామిక విద్యార్థి సంఘం పీడిఎస్గా ఈరోజు ఆర్టీఓ అధికారిని కలవడానికి వస్తే ఆర్టీఓ అధికారి గారు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. మా సంఘాల నాయకులు కూడా దగ్గర పిలిచి మాట్లాడిన పరిస్థితి లేదు. తెలంగాణ మన ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అనేక ప్రైవేట్ స్కూల్స్ బస్సులు పర్మిట్ సరిగ్గా లేక, అవి స్ట్రాంగ్గా లేక అనేక మంది విద్యార్థుల జీవితాలతో జీవితాలతో ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ యాజమాన్యం బస్సులను, ఫిట్నెస్ లేని బస్సులను రోడ్లెక్కడం వల్ల అనేక మంది చిన్నారుల జీవితాలతో చెలగాటమాడుతున్న పరిస్థితి ఉంది. తక్షణమే జిల్లా అధికారులు స్పందించి ఏదైతే ఫిట్నెస్ లేని బస్సులను తొలగించాలని, ప్రైవేట్ స్కూళ్ళపై చర్య తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మీ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా చేపట్టాము.
రావాలి సార్, ఇక్కడికే రావాలి, ఇక్కడికి రావాలి, ఇక్కడికి రావాలి.
లేని ఏడాది ఈ ప్రభుత్వం స్పందించని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.